ఈరోజు as a chairman Telangana Higher Education Council ఇక్కడికి ఈ ఒక గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కల్వకుర్తి రావడం జరిగింది. ఇక్కడ ఫ్యాకల్టీతో కొంత ఇంటరాక్షన్ ఏంది, విద్యా వ్యవస్థలో ఎలాంటి మార్పులు వస్తున్నాయి, మనం యాజ్ అ ఫ్యాకల్టీగా మనం ఎట్లా అప్డేట్ చేయాలని, అప్డేట్ చేసుకోవాలనే మీద ఫ్యాకల్టీతో ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ డిగ్రీ కాలేజీలు, తర్వాత మరి ఈ యొక్క గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ యొక్క ప్రిన్సిపల్, తర్వాత ఫ్యాకల్టీతో ఇంటరాక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి ఏంటంటే ఈరోజు మా ప్రపంచం మారుతుంది, మనం మారుతున్న ప్రపంచంలో ఉన్నాము. ముఖ్యంగా టీచర్ అనేవాడు ఏంటంటే చాలా ఒక టీచర్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎంతో వందల మంది వేల మంది స్టూడెంట్స్ మీద ఉంటుంది. కాబట్టి టీచర్స్ అనేవాళ్ళు అప్డేట్ కావాలనేది మా మెసేజ్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
సార్, భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలు డెవలప్ చేస్తూ ఉన్నారు? ఇప్పటికే ప్రభుత్వం అత్యధికంగా విద్యాశాఖకు నిధులు మంజూరు చేస్తున్న క్రమంలో అంటే కొంచెం ఇక్కడ గ్రౌండ్ లెవెల్కి వచ్చేసరికి అది పర్ఫార్మెన్స్ అనేది కొంచెం నిర్వీర్యం అయిపోతున్న సందర్భంలో మీరు ఈరోజు ఏదైతే ప్రిన్సిపల్ సుదీర్ఘంగా దాదాపు 1 అవర్ డిస్కషన్ జరిగింది, ఎలాంటి మీకు ఫీడ్బ్యాక్ వస్తుంది, ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు?
మీరు అన్నది ఒకటి వాస్తవం. ఏమైందంటే గవర్నమెంట్ మనీ బాగా ఎక్కువ డిస్ట్రిబ్యూట్ చేస్తుంది, కొంత అది ఆ యొక్క మనం అచీవ్ చేయట్లేదు అనేది గవర్నమెంట్ కూడా. దాని కొరకు ఏం చేసామంటే తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీ అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక కొత్త పాలసీని తయారు చేస్తున్నాము. బహుశా ఈ 15-20 రోజుల్లో ఆ పాలసీ మనకుంది. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 అని ఉంది. దానికంటే మన తెలంగాణ స్టేట్ కొంత ముందుకు పోవాలి. గత 5 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి డెవలప్మెంట్స్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీలో ఈ యొక్క ప్రాక్టికల్గా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, దాన్ని ఎలా ఇంప్రూవ్ చేద్దాం, మన స్టూడెంట్స్ను ప్రపంచంతో పోటీ పడాలంటే ఎలాంటి సిలబస్లు కావాలి, ఇవన్నీ కూలంకషంగా మేము డిస్కస్ చేస్తున్నామండి. బహుశా 15-20 రోజుల్లో ఈ యొక్క కొత్త తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీ వస్తుంది. దాంట్లో ఇవన్నీ మీరు అడిగినవన్నీ కొంత సమాధానం దొరికే అవకాశం ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి మీరు భవిష్యత్తులో ఎలాంటి కార్యాచరణతో ముందుకెళ్ళబోతుంది విద్యాశాఖ వ్యవస్థ అంటే ఏం చెప్తారు?
తప్పకుండా ఇప్పుడు నేను లాస్ట్ 1 ఇయర్ నుంచి చాలా మార్పులు తీసుకొచ్చాము. ఇంకా నెక్స్ట్ నేనేమంటానంటే మిషన్ 2.0 అంటే నెక్స్ట్ ఈ రెండో సంవత్సరంలో మాకు ఇదంతా ప్రాక్టికల్గా ఇంతకుముందు ఇప్పుడు ఇండస్ట్రీతో టైఅప్స్ పెట్టుకొని పిల్లలకు ఇండస్ట్రీ అకాడమీ కొలాబరేషన్స్ అని వాళ్ళకు జాబులు రావాలి, పిల్లలకు ఇంటర్న్షిప్స్ ప్రొవైడ్ చేయడం, జాబులు ఇవ్వడం, వాటికి సంబంధించినటువంటి for example Bulk Drugs Manufacture Association of India అని వాళ్ళకు ఒక 500 కంపెనీస్ ఉంటాయి మన హైదరాబాద్, ఎందుకంటే ఫార్మా హబ్. వాళ్ళందరితో చేసి గ్రాడ్యుయేటింగ్ స్టూడెంట్స్ని వాళ్ళకి ఇంటర్న్షిప్ ఇప్పిస్తున్నాము. వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ కూడా పాలమూరు యూనివర్సిటీలో మేము ఈ మధ్యనే చేసి దాదాపు 150 మంది స్టూడెంట్స్కు జాబులు కూడా ఇప్పించడం. సో మన ఫోకస్ అంతా ఏంటంటే ఇంటర్న్షిప్స్ తర్వాత జాబ్స్ మీద ఫోకస్ చేయాలని గవర్నమెంట్ ఆలోచన అదే ఉంది. మేము కూడా యాజ్ అ చైర్మన్ మా యొక్క ప్రయత్నం కూడా అదేనండి.
సార్, ఇందాక జరిగిన సమావేశంలో కల్వకుర్తి డిగ్రీ కాలేజీని అడాప్ట్ చేసుకుంటున్నాం అంటున్నారు. భవిష్యత్తులో ఎలాంటి నిధులు కానీ ఎలాంటి డెవలప్మెంట్ చేయబోతున్నారు?
ఒకటి నిధులు ఒకటే ఉండదు, ఇన్స్పిరేషన్. ఈరోజు మా టీచర్స్ తోటి నేను మాట్లాడింది ఏంటంటే ప్రతి ఒక్కరూ మనం అప్డేట్ కావాలి. ఈరోజు మంత్ర ఏంటంటే ఏ ఫీల్డ్ అయినా మీరు ఒక జర్నలిస్ట్గా మీరు అప్డేట్ కాకపోతే మీరు అప్డేట్ అవుతారు. మేము ఒక టీచర్స్గా మేము అప్డేట్ కాకపోతే పిల్లల ముందర మేము కూడా. అందుకొరకు ఏంటంటే ఈరోజు అప్డేషన్ కావాలి. టెక్నాలజీ యుగంలో ఉన్నాము, ప్రతిదీ ఏఐ అంటున్నాము ఎక్కడ పోయినా కానీ. కాబట్టి మనము టీచర్స్ కూడా టెక్నాలజీ అనుసంధానం ఉండాలి, అప్డేషన్ ఉండాలా. తర్వాత విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు వస్తున్నాయి. మీకు ఒకటి తెలుసు, ఈ యొక్క 21వ శతాబ్దంలో ఇండియాకున్న అడ్వాంటేజ్ ఏంటంటే young population. Almost 50% of the population ఏంటంటే వాళ్ళు 30 ఏళ్ళ లోపు ఉంటారు. అంటే అంత ఎడ్యుకేషన్, మంచి ఎడ్యుకేషన్ ఇస్తే ఏంటంటే మనం ప్రపంచానికి వాళ్ళను ఒక మంచి అంటే తయారు చేసిన వాళ్ళం అవుతాం. సో గవర్నమెంట్ యొక్క దృష్టి కూడా సో గ్లోబల్ కాంపిటీషన్ ఎదుర్కోవాలి అనేటువంటి దాంట్లో విద్యా వ్యవస్థలో కొంత మార్పు
సార్, చివరిగా చెప్పండి, ఈ రోజు సుదీర్ఘంగా గంట సమావేశంలో ప్రిన్సిపల్ నుంచి ఎలాంటి ఫీడ్బ్యాక్ వచ్చింది మీ దృష్టికి?
వస్తే వాళ్ళు వాస్తవాలు ఎందుకు మేమంటే ఈ యొక్క ఎడ్యుకేషన్ పాలసీ తయారు చేయడంలో భాగంగా నేను ఇక్కడ విజిట్ చేయడం అయింది. వాస్తవాలు తెలుసుకోవాలంటే ఏంటంటే గ్రౌండ్ రియాలిటీస్ ఏంది, వాళ్ళకున్నటువంటి ప్రాబ్లమ్స్ను వాళ్ళ ద్వారా అడిగి కొంత మనకి ఇక్కడ నాన్ టీచింగ్ స్టాఫ్ అనుకోండి, కొంత ల్యాబ్ ఎక్విప్మెంట్స్ ఇట్లాంటివి కొన్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటికి సమకూర్చేటువంటి నేను కూడా గవర్నమెంట్ దృష్టికి ఈ ఒక్క కాలేజ్ అనే కాదు, ఇప్పుడు మొత్తం డిగ్రీ కాలేజీలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంది, వాటిని ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలి, కొంత ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, కొంత పాలసీ డిసిషన్స్ ఉంటాయి. వీటిని ఫర్ ఎగ్జాంపుల్ మంచి సిలబస్ ఇవ్వడం అనేది డబ్బులతో కూడుకునేది కాదు. అందరం కూర్చోవాలి, టీచర్స్ మేమందరం కూర్చొని మంచి అప్డేటెడ్ సిలబస్ చేయాలి. దీనికి డబ్బులకు సంబంధం లేదు. సరే, మన రిక్రూట్మెంట్ అంటే డబ్బులతో సంబంధం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే డబ్బులతోటి, ల్యాబ్స్ అంటే డబ్బులతోటి, కంప్యూటర్స్ అట్లా కాకుండా చాలా మటుకు డబ్బులు లేనివి కూడా మనం మార్పు చేయొచ్చు అనేది మా ఉద్దేశం. Thank you.
Thank you sir. Thank you sir. మొత్తానికి ఇక్కడ విద్యా వ్యవస్థ మండలి చైర్మన్ గారు చాలా విషయాలు ఇలా సుదీర్ఘంగా దాదాపు కల్వకుర్తి డిగ్రీ కాలేజీలో గంట పాటు జరిగిన ఈ కార్యక్రమంలో చాలా దిశానిర్దేశం, భవిష్యత్తులో కూడా మరిన్ని ఆలోచన విధానంతోనే చేయబోతున్నారు. మొత్తానికి చూస్తున్న MeeTV news, మేము కల్వకుర్తి నుండి.